రైట్, నెక్స్ట్ గుడి పేరుతో బడికి చిక్కుముడి. సికింద్రాబాద్ శివాజీనగర్ నాలా బజార్లో ఉన్నత ప్రభుత్వ పాఠశాల బడి స్థలాన్ని కబ్జా చేసి ఇతరులకు అద్దెకిచ్చారంటున్న స్థానికులు. ఆశ్రిత హాస్టల్ పిల్లలు ఆడుకునే గ్రౌండ్కి ఎసరు. డిఈఓ రోహిణి, జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్కు విషయాన్ని వివరించిన deputy inspector of school Secunderabad Kasturi Kumari. పాఠశాల ప్రాంగణం కాకుండా ఎన్నో వందల గజాలకు పైగా ప్రభుత్వ స్థలం కబ్జా. BJP OBC Morcha state executive Beram Narasimharao చెప్తున్నారు. ఇక్కడ
సికింద్రాబాద్ శివాజీనగర్లోని నాలాబజార్ ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ పాఠశాల ఆస్తిపై కబ్జాదారులు కన్నేశారు అని స్థానికులు చెప్తున్నారు. కొన్ని సంవత్సరాల క్రితం ఉన్న పాఠశాల భవనాన్ని కొల్లగొట్టి కొంతమంది అక్కడ నిర్మించారు. ఈ క్రమంలోనే ఇదివరకు ఉన్న ఒక చిన్న గుడిని తీసేయొద్దని ఇక్కడికి ఇతర స్థానికులు పాఠశాలకు
వారి అభ్యర్థనను పరిగణలోకి తీసుకున్న స్కూల్ యాజమాన్యం వాటిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అది ప్రభుత్వ స్థలం అయినప్పటికీ ఆ గుడిని ఏమాత్రం ముట్టుకోకుండా నిర్వహిస్తున్న వారికి వదిలేశారు.
గుడిని
ఇది ఇంతటితో ఆగలేదు. గుడికి ధూపదీప నైవేద్యారాధన చేస్తున్న వారు ఆ గుడి చుట్టుముట్టు ఉన్న స్థలాన్ని క్రమక్రమంగా ఆక్రమిస్తున్నారని స్థానికులు చెప్తున్నారు. అంతేకాకుండా అక్కడ పలారం బళ్ళు, పువ్వులు అమ్ముకునే వారి సామాగ్రి వగైరా పెట్టిస్తున్నారు. వీరిని చూసి ఇతరులు కూడా ప్రేరేపితమై వారికి సంబంధించిన అల్మారాలు, ఇతర సామాగ్రి పెడుతున్నారు. వీరందరి నుంచి అర్హులైన కబ్జాదారులు అద్దె వసూలు చేస్తున్నారని స్థానికులు ప్రగాఢ అనుమానం. ఇక్కడ చూడండి, అసలు వీళ్ళు అనర్హులు. వీళ్ళు ఈ స్థలానికి వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. వీళ్ళు జస్ట్ కబ్జాలు చేశారు అంతే. ఇక్కడ ఎవరైతే తోపుడు బళ్ళు వీళ్ళు పెట్టుకుంటున్నారో వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు రెంట్ వసూలు చేస్తున్నారంట. ఇంత జరుగుతున్నప్పటికీ అక్కడ హాస్టల్ యాజమాన్యం కానీ స్కూల్ అధికారులు కానీ ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదని తెలుస్తుంది. ఇదిలా ఉండగా ఈ యొక్క విషయంపై ధ్వజమెత్తారు బీజేపీ రాష్ట్ర ఓబీసీ మోర్చా ఎగ్జిక్యూటివ్ బీరం నరసింహారావు. స్కూల్ యాజమాన్యం వీటిపై తగిన చర్యలు వెంటనే తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇక్కడ చూడండి, దావత్ చేసుకుంటున్నారంటే ఏకంగా. పరిస్థితి దినదినం మరీ బలహీనంగా తయారవుతుంది. అనధికారికంగా బడి స్థలాన్ని వాడుకుంటున్నారు. ప్రతి ఆదివారం అక్కడ దావత్ కూడా చేసుకుంటున్నారు. ఈ దావత్కు కావాల్సిన వంట సరుకు అక్కడ ఉన్న పాఠశాల హాస్టల్ సిబ్బందితో చేయించుకుంటున్నారు వినికిడి. ఇందులో బయట వ్యక్తుల హడావుడి ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుందంట. దీని పక్కనే బస్తీ దవాఖానా. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆయుష్మాన్ భారత్ మనందరికీ తెలిసిందే. అటు ఢిల్లీలో గల్లీ దవాఖానా పేరుతో మొదలుకొని మన నగరంలో బస్తీ దవాఖానా వరకు ప్రజల నాణ్యమైన వైద్యం అందిస్తున్నారు. ఆ క్లినిక్ పక్కనే చెత్త కుప్పలకు కుప్పలు కుప్పలుగా ఉండడం శోచనీయం. జిహెచ్ఎంసీ సిబ్బంది వీధిలో శుభ్రం చేసిన తర్వాత ఆ చెత్తను ఇక్కడ వేస్తున్నారు. ఇంత జరుగుతున్నప్పటికీ అక్కడ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకున్నారో ఎవరికి తెలియదు. పాఠశాల ప్రాంగణం కాకుండా ఎన్నో వందల గజాలకు పైగా ప్రభుత్వ స్థలం అక్కడ కబ్జాకు గురైనట్టు కంటి ఎదుటే కనపడుతుంది. దీనిపై అధికారులు వెంటనే చర్యలు తీసుకోకపోతే ప్రజల నుంచి వ్యతిరేకత తీవ్రమై పరిస్థితి సున్నితంగా మారుతుందని బీరం నరసింహారావు హెచ్చరించారు.